Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం-126. మాలవిక బామ్మ గదిలో నుంచి బయటకు వస్తూ ధరణిని చూసి కంగారుగా దగ్గరికెళ్లారు. ధరణి అని ధరణిని దగ్గరికి తీసుకుంది మాలవిక. అత్తయ్య, అత్తయ్య, ఆయన ఎక్కడా? కంగారు పడిపోతూ అడిగింది. ఉన్నాడు అని చెప్పబోయేలోపు, అత్తయ్య ఆయన ఎక్కడున్నారో నాకు చెప్పండి ప్లీజ్, ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అని ఏడుస్తోంది ధరణి. ధరణిని అలా చూసి బామ్మ మాలవిక చాలా కంగారు పడిపోయారు. ధరణి, నువ్విప్పుడు వట్టి మనిషి కూడా కాదు, ముందు ఏడవకుండా కంగారు పడకుండా ఇలా కూర్చో అంది మాలవిక. లేదత్తయ్య, నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి, క్షేమంగా ఉన్నారు కదా అని గట్టి గట్టిగా అడుగుతోంది ధరణి. గగన్ బావున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు అని మాలవిక ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నా ధరణి వినలేదు. గగన్ దగ్గరికి వెళ్ళాలి అని అరుస్తూ పట్టుబట్టి కళ్ళు తిరిగి పడిపోయింది ధరణి. కంగారుగా ధరణిని దగ్గరికి తీసుకెళ్లి సోఫాలో పడుకోబెట్టింది మాలవిక. గగన్ దగ్గర నుంచి ఇంటికొచ్చాడు ప్రకాష్. ఆయనకు వివరించింది. డాక్టర్ని పిలిపించారు. గగన్ వైపు చూసింది ధరణి మొత్తం చెప్పేసి. చెబుతున్నంతసేపు ధరణి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. రిలాక్స్ ధరణి, రిలాక్స్. ఆమె తల మీద చుబుకం ఆనించి ఆమె తల నిమురుతూ మరొక చేత్తో ఆమెని చుట్టేశాడు. అతని కౌగిలిలో ధైర్యంగా ఉంది ఆమె. ఆమెకే తెలియకుండా మెల్లిగా నిద్రలోకి జారుకుంది ధరణి. గగన్కి కూడా నిస్సత్తుగా అనిపిస్తుంటే కళ్ళు మూసుకున్నాడు. 3 రోజుల నుంచి సరిగ్గా రాత్రి కూడా ఇంట్లో లేని సూర్యని అయోమయంగా చూస్తూ దగ్గరికి వెళ్ళింది దాత్రి. ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద పడిపోయాడు. కాఫీ తీసుకురానా అని అడిగింది దాత్రి. దాత్రి చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు సూర్య. ఆ హఠాత్ పరిణామానికి చిన్నగా అరుస్తూ సూర్య మీద పడిపోయింది దాత్రి. ఆమె చుట్టూ కౌగిలి బిగించి ఇవ్వు కాఫీ అంటూ ఆమె కళ్ళల్లోకి చూసి ఆమె పెదవుల వైపు చూపు తిప్పాడు సూర్య. అంతలేదు మిస్టర్ సూర్య గారు, 3 రోజుల నుంచి కనీసం నన్ను పట్టించుకోలేదు. ఈరోజు సడన్గా వచ్చి కాఫీ టీ కావాలంట, వదలండి నన్ను అంటూ ఆమె విడిపించుకోబోయింది. ఆమె నడుము మీద పట్టు బిగించాడు సూర్య, ఆమెని ఎటు కదలనివ్వకుండా. వదలండి మహాశయ. అటు ఇటు చూస్తున్న దాత్రి బుగ్గలు పట్టుకుని అతని వైపు తిప్పుకున్నాడు సూర్య. చాలా ఇంపార్టెంట్ వర్క్, లేకపోతే నిన్ను వదిలి ఎందుకు వెళ్తాను అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఏంటో అంత ఇంపార్టెంట్ అని అతని ఛాతీ మీద తలవాల్చింది దాత్రి. మీకు చెప్పేది కాదులే అని నవ్వాడు సూర్య.
హలో హలో, నేను ఎడ్యుకేటెడ్, నాకు ఆఫీస్ వ్యవహారాలు అన్నీ తెలుసు, నిరభ్యంతరంగా చెప్పొచ్చు అని అంది దాత్రి. ఆఫీస్ వ్యవహారాలు కాదులే అన్నాడు సూర్య అంటూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె పెదవులు అందుకున్నాడు. 3 రోజుల ఎడబాటు ఇద్దరి మధ్య మాటలు లేకుండా చేసింది. ఆమెను అల్లుకుపోతూ అతనిలో కలిపేసుకున్నాడు సూర్య. అతని ప్రేమను ఆస్వాదిస్తూ మనసారా హత్తుకుంది దాత్రి. నీకు అసలు వేలాపాల లేదా అంటూ లేవబోతున్న దాత్రిని సూర్య లేవనివ్వలేదు. వదులు, ఫ్రెష్ అవ్వాలి అని అంది దాత్రి. అస్సలు వదలాలని లేదు అంటూ ఆమెను బలంగా కౌగిలించుకున్నాడు సూర్య. తమరికి ఎప్పుడూ వదలాలి అని అనిపించదు, ఇది మిట్ట మధ్యాహ్నం, మర్చిపోయారా? మనకేమి కొత్తగా పెళ్ళి అవలేదు అని అంది దాత్రి నిష్ఠూరంగా. ఆమె ముఖం మీద అంటుకున్న జుట్టుని వెనక్కి తోసి, ప్రేమించుకోవడానికి కొత్త అయితే ఏంటి, పాత అయితే ఏంటి అని నవ్వుతూ కళ్ళెగరేశాడు సూర్య. మాటలు బాగానే చెప్తారు. అతని నుంచి బలవంతంగా విడిపించుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది దాత్రి. కాసేపటి తర్వాత ఇద్దరు కిందకి వెళ్ళి భోజనం చేసొచ్చారు. ధరణి దగ్గరికి వెళ్దాం అన్నావు కదా, ఇంకా తీసుకెళ్ళలేదేంటి అని అంది సూర్యని చూస్తూ. వెళ్దాం. ఆమె ఎలా ఉందో అతనికి చూడాలనిపించింది. కానీ ధరణి పరిస్థితి చూస్తే దాత్రికి అంతా చెప్పాల్సి వస్తుందని ఆగిపోయాడు. దాత్రి, ఒక 4 రోజుల్లో వెళ్దాం సరేనా అని అన్నాడు. ఎందుకు అన్ని రోజులు? నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, ఉదయం వెళ్తే ఎప్పటికో సాయంత్రం వస్తాను అని అన్నాడు సూర్య. అడ్రస్ చెప్పు, నేనే వెళ్ళిపోతాను, నేను ధరణితో మాట్లాడతానులే అని అంది దాత్రి. ధరణి ఫోన్ పాడైపోయింది, మనమిద్దరం ఒకేసారి వెళ్తే బాగుంటుంది అని అన్నాడు సూర్య. బాగుంటుంది, ఇద్దరం ఒకేసారి వెళ్దాం అంటూ సూర్య బుగ్గ మీద ముద్దిచ్చింది దాత్రి. బెడ్ పిలుస్తుంది అని గారంగా అన్నాడు సూర్య. వేషాలు వేయకుండా రెస్ట్ తీసుకోపో, నేను కిందకి వెళ్తున్నా అంటూ చిరుకోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దాత్రి. నవ్వుకుంటూ అలసిన శరీరంతో బెడ్ మీద వాలాడు సూర్య. అమ్మా, నువ్వు కూడా ఇక్కడికి రావచ్చు కదా, ఫోన్లో అరుస్తుంది జాను. జాను మాటలు కిచెన్లోకి వినిపిస్తుంటే దేవ్ నవ్వుకున్నాడు. జాను, వస్తాను, కొన్ని రోజులు ఆగవే, ఇప్పటికైతే నన్ను నేను చూసుకోగలను, నన్ను నేను చూసుకోలేని రోజు నీ దగ్గరికే వస్తాను సరేనా అని అంది సుజిత. నువ్వు అలా చేస్తే నేను నీతో మాట్లాడను, నువ్వు రేపటికల్లా ఇక్కడికి రావాలి. దేవ్ కూడా 2 రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తాడంట, దేవ్ వెళ్తే నేను ఒంటరిగా ఉండలేను అని అంది జాను. నేను కూడా కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది కదా జాను అని అంది సుజిత.
లేనిపోని సగులు చెప్పకు మమ్మీ, రేపు నువ్వు అన్నీ సర్దుకొని రాకపోతే నేను ఊరుకోను అని కాల్ కట్ చేసి కిచెన్లోకి వెళ్ళింది జాను. దేవ్ వంట చేస్తుంటే వెనక నుంచి అతన్ని చుట్టుకొని ఏం వండుతున్నావు అని అడిగింది జాను తొంగి చూస్తూ. అయిపోయింది అని స్టవ్ ఆపి జాను చేతిని పట్టుకుని ఆమె వైపుకు తిరిగి ఆమె మెడ మీద చిరుముద్దు ఇచ్చి ఫ్రెష్ అయిపోయి వస్తాను అని అన్నాడు దేవ్. ఏమైనా హెల్ప్ కావాలా అని నాలుక కరుచుకుంది జాను అలియాస్ జాహ్నవి. ఫ్రెష్ అవ్వడానికి హెల్ప్ చేస్తావా జాను అని కళ్ళు ఎగరేసి జాను నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు దేవ్. చిచి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, గుడ్ బాయ్వి, బ్యాడ్ బాయ్లా అలా మాట్లాడుకో అని సిగ్గుతో కళ్ళు దించేసింది జాను. నీ దగ్గర బ్యాడ్ బాయ్లా ఉండాలనిపిస్తుంది జాను అన్నాడు దేవ్. జాను అని జాను చీరచాటున నడుము మీద అతను చేతులతో నిమిరాడు. అబ్బో, ఇంకా ఏమనిపిస్తుంది అని నవ్వింది జాను. ఇంకా చాలా అనిపిస్తుంది, ఇప్పటికే అలసిపోయావు కదా అంటూ ఆమె చెంప మీద పెదవులతో నిమిరాడు దేవ్. నీకోసం ఎన్నిసార్లైనా అలసిపోతాను అని దేవ్ హృదయం మీద వాలిపోయింది జాను. ఇప్పటికే చాలా అలసిపోయావు, ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం చేద్దాం సరేనా? ఆమె పెదవుల మీద ముద్దు ఇచ్చాడు దేవ్. నవ్వింది జాను. అక్కడి నుంచి చిరునవ్వుతో వెళ్ళిపోయాడు దేవ్. వెళ్తున్న దేవుని వెనక నుంచి మొటకలు విరిచింది జాను. హ్యాపీ బర్త్డే శ్రీవారు చిరునవ్వుతో చెప్పి గగన్ నుదుటిన ముద్దాడింది ధరణి. ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తెరిచి చూశాడు గగన్. Thanks చెప్పాలి, బట్ ఇలా కాదు, నా స్టైల్లో అంటూ ఆమె పెదవులని అతని పెదవులతో ముడివేశాడు. అతని జుట్టులోకి వేలు పోనిచ్చి ఆమె వైపు లాక్కుని హత్తుకుంది ధరణి. ఆమె నుంచి మెల్లిగా దూరం జరిగాడు. కళ్ళు దించి దిక్కులు చూస్తుంటే లేచి కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని ఆమెనే చూస్తున్నాడు గగన్. మరో 5 నిమిషాలు ఆమెను చూశాడు. ఎందుకలా చూస్తున్నారు? కెంపులైన బుగ్గలతో అడిగింది ధరణి. ఉఫ్, ఇంకో 2 నెలల్లో మన వెడ్డింగ్ యానివర్సరీ, ఇంకా సిగ్గుపడుతూనే ఉంటావా అని విచిత్రంగా చూస్తున్న గగన్ మాటలకి ఉక్రోషం పొంగుకొచ్చి, మీకు నన్ను టీజ్ చేయడం ఇష్టం కదా అని చిరుకోపంగా అడిగింది ధరణి. కనీ కనిపించకుండా సన్నగా నవ్వుతూ, నిజాలు ఇలాగే ఉంటాయి అని అన్నాడు గగన్. ఏం కాదు, ఇక పడుకోండి అని అంది అలాగే పడుకుని అతన్నే చూస్తూ.
నా బేబీ నాకు విష్ చెబుతుంది అంట, నువ్వు పడుకో, నేను బేబీతో మాట్లాడాలి అని అన్నాడు గగన్. సరే, అతనేం మాట్లాడతాడో అని క్యూరియాసిటీ ఉంది ధరణికి. కళ్ళు మూసుకుంది ధరణి. ఆమె బొజ్జ మీద ఉన్న శారీ పక్కకు తొలగించాడు. ఇంత ఫ్లాట్గా ఉంటే నా బేబీ ఎలా గ్రో అవుతుంది? రేపటి నుంచి ఎక్కువ ఫుడ్ తినలేదు అనుకో, పనిష్మెంట్స్ ఎక్కువ అవుతాయి, అర్థమైందా అన్నాడు సీరియస్నెస్ నటిస్తూ. 2 మంత్స్కి ఇంకెలా ఉంటుంది అని అడిగింది ఉక్రోషంగా ధరణి. అదంతా నాకు తెలీదు, బేబీ బంప్ గ్రో అవ్వాలి అన్నాడు. దానికి సమయం ఉందండి, ఇప్పటికిప్పుడు ఎలా గ్రో అవుతుంది? ఏడుపు మొహం పెట్టుకుని కళ్ళు తెరిచి చూస్తూ అంది ధరణి. సరే ఏడవకు, కొంచెం ఫుడ్ ఎక్కువ తీసుకో సరేనా అని అన్నాడు ఆమె చెంప మీద చేయి వేసి. బిక్కమొహం వేసి సరే అని కళ్ళు మూసుకుంది ధరణి. బేబీ, మీ మమ్మీ ఉట్టి తింగరి, నువ్వు నా గైడెన్స్లో పెరిగితే నాలా స్ట్రాంగ్ డేరింగ్గా ఉంటావు, లేకపోతే ప్రతిదానికి మీ మమ్మీలా భయపడతావు అని అన్నాడు గగన్. ఆమె అప్పటి వరకు అసలు నిద్రపోలేదని గగన్కి తెలుసు. ఆమె భయపడుతుందేమోనని అతను నిద్ర లేకుండా గడిపేశాడు. కొంచెం డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. పదే పదే అదే సంఘటనలు గుర్తు తెచ్చుకుని ధరణి భయపడుతోంది, కొంచెం మోటివేట్ చేయాలి అనుకున్నాడు ఆమెని. నాకేం భయం లేదు, నేను అంత పిరికిదాన్ని కాదు అంది ఉక్రోషంగా ధరణి. మీ మమ్మీ అలాగే అంటుంది, లేకపోతే గదుల నుంచి బయటికి రావట్లేదు, కనీసం నన్ను కూడా వెళ్ళనివ్వట్లేదు అని అన్నాడు గగన్. నాకేం భయం లేదు అని ముఖం తిప్పుకుని కళ్ళ మీద చేతులు అడ్డు పెట్టుకుంది ధరణి. ఇవాళ గుడికి వెళ్ళాలి అని ప్రామిస్ చేయించుకుంది, అయినా ఇంట్లోనే గదిలోనే కూర్చుంది అని అన్నాడు గగన్. అయ్యో, ఆ విషయమే మర్చిపోయాను, ఇవాళ గుడికి వెళ్ళాలి, ఉదయాన్నే వెళ్దాం, కానీ జాగ్రత్తగా వెళ్ళొచ్చేద్దాం అని అతనితో అంది ధరణి. నాకు గుడికి రావడం ఇష్టం లేదు అని అన్నాడు ఆమెంతటా ఆమె బయటికి రావాలి అని. వెంటనే ముఖం మీద ఉన్న చేతులు పక్కకి తీసింది ధరణి. అలా అనకండి ప్లీజ్, నేను మొక్కుకున్నాను, వెళ్ళాలి ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలడం మొదలుపెట్టింది ధరణి. వెళ్దామంటావా, నాకెందుకో మంచిది కాదు అనిపిస్తోంది అని అన్నాడు గగన్. మీరు అతన్ని ఏదో ఒకటి చేసుంటారుగా, ఇక భయం ఎందుకు అని అంది ధరణి. ఆ మాటకి ఆశ్చర్యం నటిస్తూ, నేనేం చేస్తాను, నేనేమైనా రౌడీ అనుకుంటున్నావా అని అన్నాడు గగన్. మీ షర్టు మీద ఎవరిదో చేతి గుర్తు, అది రక్తం, అదీ కాక హాస్పిటల్లో ఉన్నాను అని అబద్ధం చెప్పారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళారో నేను గెస్ చేయగలను. అందులోనూ సూర్య కూడా వచ్చారంటే మీ ఇద్దరూ కలిసి హాస్పిటల్లో రెస్ట్ తీసుకున్నారనుకోవాలా ఏంటి? మీ కోపం నాకు తెలీదా అని అంది ధరణి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతూ. వావ్ ధరణి, నువ్వు గ్రేట్ అన్నాడు అమితాశ్చర్యం నటిస్తూ ప్రదర్శిస్తూ. నాకన్నీ తెలుసు, మనం ఉదయం గుడికి వెళ్తున్నాం సరేనా అని అంది ధరణి.
నీకోసం వెళ్దాం అని అన్నాడు అతను నవ్వుకుంటూ. సంతోషంగా తలూపింది ధరణి. బేబీ అంటూ ఆమె బొజ్జ మీద ముద్దు పెట్టాడు. I miss you baby అని అతని ముఖాన్ని ఆమె బొజ్జ మీద అటు ఇటు అంటుంటే విచ్చుకున్న పెదవులతో అతని జుట్టు చెరిపేస్తోంది ధరణి. ఆ రోజు ఉదయాన్నే త్వరగా నిద్రలేచింది ధరణి. ధరణి కోసం చూశాడు. కనిపించలేదు గగన్కి. బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఈ మధ్య బాడీకి పని చెప్పట్లేదు, వర్కౌట్స్ చేయాలి అన్నాడు గగన్. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చాడు. అతను వచ్చేసరికి బెడ్ మీద డ్రెస్ ఉంది. డార్క్ మెరూన్ షర్ట్ పంచె ఉంది. అది చూసి షాక్ అయ్యాడు. పెళ్లి రోజు మాలవిక బలవంతంగా కట్టించింది. ఆ తర్వాత అతను ఎప్పుడూ పంచె కట్టుకోనే లేదు. ధరణి ధరణి అరిచాడు విసుగ్గా. డ్రెస్సింగ్ రూమ్లో నుంచి చీరని సరిచేసుకుంటూ బయటకొచ్చింది ధరణి. డార్క్ మెరూన్ కలర్ పట్టు చీరలో ఉందామె. ఇంకా జడ వేసుకోనేలేదు. గర్భవతి అయిన కారణంగా ముఖంలో అప్పుడే కల వచ్చేసింది. ఏమైందండి అని అడిగింది. ఈ డ్రెస్ ఏంటి అని విసుగ్గా ముఖం పెట్టుకున్నాడు. బాగోలేదా అని అడిగింది. నాకు వేసుకోవడం ఇష్టం లేదు అన్నాడు చిరాగ్గా ముఖం పెట్టి. ప్లీజ్ ప్లీజ్, మీరు ఈ బట్టల్లో చాలా బాగుంటారు. ఇవాళ మీ పుట్టినరోజు గుడికి వెళ్తున్నాం కదా, ప్లీజ్ ప్లీజ్ కట్టుకోండి అని అంది ధరణి బ్రతిమాలుతూ. నో వే అన్నాడు. ప్లీజ్ అండి, పెళ్లి రోజు కూడా మిమ్మల్ని పంచెలో అసలు సరిగ్గా చూడనేలేదు. ఇవాళ ఎలా ఉంటారో చూడాలనుకున్నాను, కట్టుకోండి, ఏమంత కష్టం కాదు, రెడీమేడ్ అని ఆమె చెప్పబోయేలోపు డ్రెస్లో ఏముంటుంది అన్నాడు. నేను అలా అడిగితే బాగోదు, కానీ ఒక్కో డ్రెస్లో ఒక్కోలా ఉంటారు కదా, మీకు కొత్తగా చెప్పాలా అని నవ్వుకుంటూ అంది ధరణి. సెటైరా అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. మీ మీద సెటర్ వేసే ధైర్యం నాకెక్కడుందండి అని జుట్టు దువ్వుకుంటూ అంది ధరణి. అతని జుట్టులో ఉండే వాటర్ అతని భుజాల మీదకి కారుతుండడం ధరణి గమనించింది. అతని చేతిలో ఉన్న హెయిర్ డ్రయర్ తీసి పక్కన పెట్టి బాగా తుడిచింది తలని. ప్లీజ్ ఈ డ్రెస్ వేసుకుంటారా? ఆమె మాట కాదు అనలేకపోయాడు అతను. మరి నాకేంటి అని అన్నాడు. ఏదైనా అడగండి, నా దగ్గర లేనివి కాదు అని అంది ధరణి. ఉన్నవే అడుగుతానులే అంటూ షర్టు తీసి వేసుకున్నాడు అతను. పంచ కట్టుకున్నాడు. అబ్బా ఎంత బాగున్నారో! అతని చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరిచింది ధరణి. గగన్ పెదవుల మీద చిన్న నవ్వు మెరిసింది. అందంగా నవ్వుతూ ముఖం తిప్పుకున్నాడు ఆమెలా పొగుడుతుంటే. చకచకా జడ అల్లుకొని పూలు పెట్టుకుంది ధరణి. చాలా ముద్దుగా అనిపించింది అతనికి. ఆమెను దగ్గరికి తీసుకోకుండా ఉండలేకపోయాడు అతను.
గుడికి వెళ్ళాలి, దూరం దూరం అని అంది ధరణి. దానికి దీనికి సంబంధం ఏంటి? ఆమె పెదవి చివరన ముద్దాడి వదిలేశాడు. తర్వాత మళ్ళీ మీద పసుపు నీళ్ళు జల్లుకుంది ధరణి. ఆమె చేసే వింత పనులకి అతనికి విచిత్రంగా అనిపిస్తోంది. తర్వాత ఇద్దరు కిందకు వచ్చారు. కుటుంబం అంతా గుడికి వెళ్ళారు. అంతకుముందు జరిగిన ప్రమాదం వల్ల గగన్ బర్త్డే పార్టీ లాంటివేమీ అరేంజ్ చేయలేదు. గగన్కి ఇష్టం లేదు, అందుకే ఊరుకున్నారు. గుడిలో ప్రదక్షిణలు చేసి దైవ దర్శనం చేసుకుని మండపం దగ్గర కూర్చున్నారు. ప్రకాష్ అందరినీ ఫోటో తీశాడు. విడివిడిగా గగన్ ధరణిని ఫోటో తీసుకున్నారు. సూర్యదాత్రి అదే గుడికొచ్చారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ధరణి వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళారు. గగన్ బర్త్డే అనగానే హ్యాపీ బర్త్డే గగన్ గారు అని విష్ చేసింది Dhatri. Thank you Mrs Sweety గారు అన్నాడు గగన్ ధరణి పెట్టిన ప్రసాదం తింటూ. గగన్ మాటలకి పుసుక్కున నవ్వింది Dharani. Happy birthday mister Gagan. Thank you mister Surya అన్నాడు సాగదీస్తూ గగన్. సంతోషంగా ఉన్న ధరణిని చూసి సూర్య కుదిరపట్టాడు. గగన్ గొంతు సవరించుకున్నాడు. ముఖం తిప్పుకొని నవ్వుకున్నాడు సూర్య. ప్రకాష్ మాలవిక ఆల్రెడీ తెలుసు. బామ్మకి సూర్యని పరిచయం చేసింది ధరణి. ధరణిని తలకి ఆ కట్టి ఏంటి అని అడిగింది దాత్రి. కింద పడిపోయింది అని వెంటనే చెప్పాడు సూర్య. అవునా, ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా అని వెంటనే ధరణి చేతిని పట్టుకుని కంగారుగా అడిగింది దాత్రి. బాగుంది నవ్వు నటిస్తూ అంది ధరణి. ఏమి ఆలోచిస్తుందో అర్థమై ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు గగన్. గగన్ వైపు చిన్నగా నవ్వింది బాగానే ఉన్నట్టు చెప్తూ. కాసేపు సరదాగా మాట్లాడుకుని ఇంటికి బయలుదేరారు. సూర్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఫ్యామిలీ అందరూ కలిసి భోజనం చేశారు. గగన్కి లేటెస్ట్ మోడల్ కార్ గిఫ్ట్గా ఇచ్చాడు ప్రకాష్. తండ్రిని సంతోషంగా హత్తుకున్నాడు గగన్. బాల్కనీలో సోఫా మీద చేతులు తల కింద పెట్టి వెల్లెలికలా పడుకున్నాడు గగన్. రాజ్ చెప్పిన విషయాలు ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి అతనికి. వినయ్ ఇంకా బయటికి రాలేదు. రాజ్ ఇప్పుడు ప్రాణాలతో లేడు. వినయ్ ఎక్కడున్నాడో ఎలా కనిపెట్టారో తెలియదు కానీ గగన్కి ధరణి రావడంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చాడు గగన్. అక్కడి నుంచి బెడ్రూమ్లోకి నడిచాడతను.
బ్లాక్ అండ్ వైట్ శారీలో ఉంది. బెడ్ మధ్యలో బాసం బట్టలు వేసుకుని కూర్చుని ఉంది ధరణి. దీర్ఘంగా ఆలోచిస్తోంది ఆమె. కంట్రోల్ మిస్ అవ్వకు గగన్ అనుకుంటూ ధరణి దగ్గరికి వెళ్ళాడు గగన్. కథ కొనసాగుతుంది. గగన్ ధరణిల ప్రేమ కథ ఎలా ఉంది? ఇంకా ఎన్ని ఎపిసోడ్స్ అంటే మ్యాక్సిమం ఒక 10-15 ఎపిసోడ్స్లో అయిపోతుందన్నమాట. మీకు స్టోరీ నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే లీలావతి స్టోరీని మిస్ అవ్వకండి. Thank you for watching this video.